ఈరోజు మనం డార్క్ స్పాట్స్ గురించి తెలుసుకుందాం. డార్క్ స్పాట్స్ అనేవి ఎందుకు వస్తాయి, డార్క్ స్పాట్స్ తగ్గాలి అంటే ఏం చేయాలి, డార్క్ స్పాట్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి క్రీమ్స్ వాడాలి డార్క్ స్పాట్స్ తగ్గటానికి, ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏ ఏ క్రీమ్స్ వాడాలి, ఎంత టైం పడుతుంది డార్క్ స్పాట్స్ తగ్గటానికి, డార్క్ స్పాట్స్ తగ్గటానికి క్లినికల్ ప్రొసీజర్స్ ఏమైనా ఉంటాయా అనేవి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా డార్క్ స్పాట్స్ రావడానికి గల కారణాలు ఏంటో చూద్దాం. ఏదైనా స్కిన్కి ఇంజురీ కానీ జరిగితే స్కిన్ మీద మెలనోసైట్స్ అనేవి స్టిమ్యులేట్ అవుతాయి. దానివల్ల మెలనిన్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల స్కిన్ మీద మెలనోజోమ్స్ అనేవి రీఅరేంజ్ అవుతాయి, కింద నుంచి పైకి వస్తాయి. దానివల్ల స్కిన్ మీద డార్క్ స్పాట్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఏదైనా ఇంజురీ అంటే ఏదైనా వూండ్ కానీ, దెబ్బ తగిలినా, ఏదైనా పురుగు కుట్టినా, లేదంటే యాక్నీ కానీ పింపుల్స్ కానీ వచ్చినా అవన్నీ కూడా ఇంజురీ చేస్తాయి స్కిన్కి. దానివల్లనే ఈ డార్క్ స్పాట్స్ అనేవి వస్తాయి. డార్క్ స్పాట్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తప్పనిసరిగా సన్ స్క్రీన్ అయితే కంపల్సరిగా వాడాల్సి ఉంటుంది. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా, డ్రై స్కిన్ వాళ్ళు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాలి. ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలి అనేది నా ఛానల్లో డీటెయిల్గా వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. డార్క్ స్పాట్స్ తగ్గాలి అంటే ఏం చేయాలి? ఖచ్చితంగా సన్ స్క్రీన్ వాడాలి. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా, ఆయిలీ స్కిన్ అయినా, కాంబినేషన్ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైనా, ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాలి. ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలి అనేది నా ఛానల్లో డీటెయిల్గా పెట్టాను, ఒకసారి చూడండి. యాక్నీ కూడా ట్రీట్ చేయాలి. కొంచెమే ఉంది కదా యాక్నీ అని అలా వదిలేయకూడదు. ఒక్కొక్కసారి కొంచెం ఉన్న యాక్నీ వల్లనే డార్క్ స్పాట్స్ ఎక్కువగా వస్తాయి, ఎక్కువగా ఉన్న యాక్నీ వల్ల డార్క్ స్పాట్స్ తక్కువగా వస్తాయి. సో యాక్నీ అనేది ఉంటే కొంచెమైనా ఎక్కువైనా ఫస్ట్ అయితే ట్రీట్మెంట్ తీసుకోవాలి, అప్పుడే డార్క్ స్పాట్స్ రాకుండా ఉంటాయి. లేదంటే మనం నెగ్లెక్ట్ చేస్తే డార్క్ స్పాట్స్ కంపల్సరీగా వస్తాయి, చిన్నదైనా పెద్దదైనా, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డార్క్ స్పాట్స్ రాకుండా ఉండాలి అంటే, మనం స్కిన్ని ఇలా స్క్రాచ్ చేయకూడదు. పింపుల్స్ కానీ యాక్నీ కానీ ఉన్నప్పుడు ఇలా పింపుల్ని పాప్ చేయకూడదు. దానివల్ల స్కిన్కి ఇంజురీ అనేది జరిగి దానివల్ల మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువయ్యి డార్క్ స్పాట్స్ వస్తాయి. హార్ష్ పీల్స్ అనేవి ఫేస్ మీద అప్లై చేయకూడదు. ఏహెచ్ఏ బీహెచ్ఏ పీల్స్ కానీ, ఇంట్లో హోమ్ మేడ్ పీల్స్ కానీ ఏవైనా హార్ష్గా ఉంటే అవి అప్లై చేయకూడదు. ఫిజికల్ స్క్రబ్స్ అనేవి చేయకూడదు యాక్టివ్ యాక్నీ కానీ పింపుల్స్ కానీ ఉంటే. దానివల్ల స్కిన్ అనేది ఇంకా ఇరిటేట్ అవుతుంది, డ్రై అవుతుంది, ఇంజూర్ అవుతుంది. దానివల్ల డార్క్ స్పాట్స్ అనేవి ఎక్కువ అవుతాయి. సో అలాంటివన్నీ చేయకపోవడం వల్ల డార్క్ స్పాట్స్ రాకుండా మనం జాగ్రత్తగా ఉండొచ్చు. నేను రికమెండ్ చేసే ప్రోడక్ట్స్ ఏంటి అంటే డార్క్ స్పాట్స్కి ఫస్ట్ అయితే సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ అనేది ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఏ ఏ సన్ స్క్రీన్ వాడాలి అనేది నా ఛానల్లో ఒకసారి చూడండి. డ్రై స్కిన్కి, ఆయిలీ స్కిన్కి, సెన్సిటివ్ స్కిన్, కాంబినేషన్ స్కిన్కి అన్నిటికీ సన్ స్క్రీన్స్ అనేవి సపరేట్గా ఉంటాయి. సో ఏ ఏ స్కిన్ టైప్ వాళ్ళు ఎలాంటి సన్ స్క్రీన్ వాడాలని నా ఛానల్లో డీటెయిల్గా పెట్టాను, ఒకసారి చూడండి. యాక్టివ్ యాక్ని ఉండి డార్క్ స్పాట్స్ ఉంటే వాళ్ళు అజెలిక్ యాసిడ్ బేస్డ్ క్రీమ్స్ వాడాలి. Azanic cream, Aziclear serum, Aziderm cream, Dermatica Aziproactive cream, Minimalist Aziclear cream.
ఇవి మార్నింగ్ టైమ్స్ అప్లై చేయాలి. నైట్ టైం మార్నింగ్ ఉదయం ఈవినింగ్ రెండు పూట్ల అప్లై చేయొచ్చు. నైట్ మాత్రం అడపలిన్ జెల్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. సో యాక్టివ్ యాక్ని ఉండి డార్క్ స్పాట్స్ కనుక ఉంటే ఇవి అప్లై చేయాలి. మార్నింగ్ టైమ్స్ ఏమో నేను చెప్పిన ప్రోడక్ట్స్, నైట్ అయితే అడపలిన్ కంపల్సరీగా వాడాలి. డార్క్ స్పాట్స్ ఉన్నాయి కానీ యాక్ని ఏమీ లేదు అంటే kojic acid, arbutin, niacinamide, glycolic acid based creams వాడాలి. నేను రికమెండ్ చేసే ప్రోడక్ట్స్ ఏంటి అంటే Yumeglow ultra cream, D Melan cream, Koji gold cream, Brillante serum, Biluma cream. ఇవి మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల అప్లై చేయొచ్చు. డ్రై స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉంటే నయాసినమైడ్ బేస్డ్ క్రీమ్స్ వాడాలి. మిగిలినవి ఏమీ వాడకూడదు. దానివల్ల ఇంకా స్కిన్ అనేది డ్రైగా అవుతుంది, డార్క్ స్పాట్స్ ఇంకా డార్క్గా అవుతాయి. సో నేను రికమెండ్ చేసే ప్రోడక్ట్స్ ఏంటి అంటే Dermaco two percent kojic acid cream, అందులో ఆల్ఫా ఆర్బుటిన్, నయాసినమైడ్ ఉంటాయి. Sugandha azelaic acid and niacinamide cream, Kojic care cream. ఇవి కూడా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల అప్లై చేయొచ్చు. అప్లై చేసే ముందు ఫేస్ వాష్ చేసుకుని నీట్గా డ్రై అయిన తర్వాతనే అప్లై చేయండి, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. ఆయిలీ స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉన్నాయి అంటే ఫస్ట్ ఫేస్ మీద ఆయిలీనెస్ తగ్గించాలి. దానికి అడాపలిన్, రెటినాల్ వాడాల్సి ఉంటుంది. అడపలిన్ కానీ రెటినాల్ కానీ రాత్రిపూట అప్లై చేయాలి, కానీ మార్నింగ్ పూట అప్లై చేయకూడదు. దాన్ని రికమెండ్ చేసే క్రీమ్స్ ఏంటి అంటే డిరేవా ఎంఎస్ జెల్, అడపలిన్ జెల్. చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఫేస్ మీద ఇలా రబ్ చేయకూడదు. ఇలా డాట్స్ చేసి ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యేలాగా ఇలా స్మూత్గా అనాలి, రబ్ చేయకూడదు హార్ష్గా. రాత్రి మాత్రమే అప్లై చేయాలి. మార్నింగ్ అయితే Yumeglow ultra cream, Koji cold cream, Biluma cream, Brillante serum, Demelan cream వాడాలి. అడపలిన్ జెల్ అయితే రాత్రి మాత్రమే అప్లై చేయాలి. సెన్సిటివ్ స్కిన్ నుండి డార్క్ స్పాట్స్ ఉండే వాళ్ళు మాత్రం ప్లెయిన్ గ్లైకోలిక్ యాసిడ్ క్రీమ్స్ మాత్రమే వాడాలి. నేను రికమెండ్ చేసే ప్రోడక్ట్స్ ఏంటి అంటే Gaha cream, Glyco six cream, G peel six cream. ఎన్ని రోజులు టైం పడుతుంది ఈ డార్క్ స్పాట్స్ తగ్గటానికి అంటే మినిమం అయితే ఆరు నుంచి ఎనిమిది వారాలు అయితే టైం పడుతుంది. ఒక స్కిన్ టైప్ బట్టి కూడా డిపెండ్ అవుతుంది, బేసల్ లేయర్ ఆఫ్ స్కిన్ బట్టి డిపెండ్ అవుతుంది, మన స్కిన్ ట్యానింగ్ మీద, సన్ ఎక్స్పోజర్ మీద కూడా డిపెండ్ అవుతుంది. సో సన్ స్క్రీన్ వాడకపోయినా, స్కిన్ ట్యాన్ అనేది ఎక్కువగా ఉన్నా, ఫిజికల్ స్క్రబ్స్ కానీ హార్ష్ పీల్స్ కానీ ఎక్కువగా అప్లై చేసినా, ఎక్కువగా పింపుల్ని పాప్ చేయడం కానీ స్క్రాచ్ చేయడం కానీ చేసినా కూడా చాలా టైం పడుతుంది డార్క్ స్పాట్స్ తగ్గటానికి. లేదంటే మినిమం ఒక సిక్స్ టు ఎయిట్ వీక్స్లో అయితే డార్క్ స్పాట్స్ అనేవి తగ్గిపోతాయి. ఫేర్ స్కిన్ ఉన్న వాళ్ళకి తొందరగా తగ్గుతాయి, డార్క్ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం లేట్గా తగ్గుతాయి స్పాట్స్ అనేవి. స్కిన్ ట్యాన్ ఎక్కువగా ఉండి దాని మీద డార్క్ స్పాట్స్ వస్తే చాలా టైం పడుతుంది అవి డార్క్ స్పాట్స్ తగ్గటానికి. క్లినికల్ ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా డార్క్ స్పాట్స్ తగ్గటానికి అంటే ఉన్నాయి. కెమికల్ పీల్స్, అందులో glycolic acid, ferulic acid, kojic acid, lactic acid, azelaic acid based peels చేయించుకోవాలి. మినిమం ఒక టూ త్రీ సెషన్స్ అయితే చేయించుకోవాలి. ఒక్కొక్క సెషన్కి ఒక వన్ టు టూ వీక్స్ అయితే గ్యాప్ ఉండాలి. కెమికల్ పీల్స్ చేయించుకోవడం వల్ల సూపర్ఫిషియల్ లేయర్ అనేది షెడ్ అవుతుంది, దానివల్ల డార్క్ స్పాట్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి.
లేజర్ కూడా చేయించుకోవచ్చు. క్యూ స్విచ్ ఎన్డీయాగ్ లేజర్. ఆ లేజర్ వల్ల మెలనిన్ పిగ్మెంట్ అనేది బ్రేక్ అవుతుంది. దానివల్ల కూడా డార్క్ స్పాట్స్ అనేవి తగ్గుతాయి. లేజర్ అయితే three three to four sessions చేయించుకోవాలి. ఒక్కొక్క సెషన్కి one to two weeks gap అయితే ఉండాలి. కెమికల్ పీల్స్ అయితే టూ టు త్రీ సెషన్స్ చేయించుకోవాలి. ఒక్కొక్క సెషన్కి two to three weeks gap ఉండేలాగా చూసుకోవాలి. ప్రికాషన్స్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాలి. ట్వెల్వ్ టు త్రీ దుమ్ముకి ఎండకి ఎక్కువగా తిరిగే వాళ్ళు స్క్రీన్ లేకుండా బయటకు వెళ్ళకూడదు. దానివల్ల ఇంకా దుమ్ముకి సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల డార్క్ స్పాట్స్ అనేవి ఎక్కువగా అవుతాయి. సో సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాల్సి ఉంటుంది ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా. స్కిన్ని స్క్రాచ్ చేయడం, పింపుల్ని పాప్ చేయడం చేయకూడదు. Minimum three to four weeks to six to eight weeks అయితే టైం పడుతుంది డార్క్ స్పాట్స్ తగ్గటానికి. సన్ స్క్రీన్ కంపల్సరీగా వాడాలి. నేను చెప్పిన క్రీమ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వాడితే మినిమం ఒక నాలుగు నుంచి ఎనిమిది వారాల లోపు ఈ డార్క్ స్పాట్స్ అనేవి తగ్గుతాయి. స్కిన్ అనేది క్లియర్గా ఈవెన్గా కనిపిస్తుంది. Thank you so much.